అంటే మాట తప్పడం, మడిమ తిప్పడం ఇవన్నీ చేసి నిన్న సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకు ఈ మోసాలన్నీ చేసినందుక? రైతాంగానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను ఎగ్గొట్టినందుక, లేక వాళ్ళ మోసం సమర్థిస్తూ సంబరాలు జరుపుకోమని చెప్పినట్ట? ఇది ఈ ప్రభుత్వ నిర్వాహకం అనేటువంటి విషయాన్ని మరొకసారి మనం చేస్తూ ఉన్నాం. అందుకనే మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన హామీలెన్ని, అమలు చేసినవన్నీ, కోతలు విధించినవన్నీ, అమలు చేయాల్సినవన్నీ. జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో వైట్ పేపర్ రిలీజ్లో కూడా రేవంత్ రెడ్డి గారికి గోల్డ్ మెడల్ ఇవ్వాలి. ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క రంగానికి సంబంధించినటువంటి వైట్ పేపర్లు రిలీజ్ చేసినటువంటి తీరును మనం చూసినాం. మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం, వైట్ పేపర్లు దాన్ని ప్రకటించడంలో దిట్టైనటువంటి రేవంత్ రెడ్డి గారు మేము ఇందాక చెప్పినటువంటి ఈ అంశాల విషయంలో కూడా వైట్ పేపరు రిలీజ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కాళేశ్వరంలో 1,00,000 కోట్లు స్వయంగా ముఖ్యమంత్రి గారి మామ పద్మారెడ్డి గారు అన్నటువంటి మాటలు బహుశా మీరు కూడా విని ఉంటారు. అసలు పెట్టిన ఖర్చే 1,00,000 కోట్లు కానప్పుడు 1,00,000 కోట్లు అంటున్న వానికి ఏమైనా ఉన్నదా అన్నట్టు మాట్లాడు. అంటే ఈయనకు పబ్బం గడుపుకునేటువంటి విషయ పరిజ్ఞానమే తప్ప ప్రజలకు సమస్యలు పరిష్కరించేటువంటి లోతైన అవగాహన లేదు. కాబట్టే పాలన ఈ రకమైనటువంటి నిర్వాహకంతో కొనసాగుతూ గత ప్రభుత్వం మీద, గత ముఖ్యమంత్రి గారి మీద నీలాపనిందలు వేసి తన స్థాయిని దిగజార్చుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నీ స్థాయి సంగతి దేవుడెరుగు, తెలంగాణ స్థాయిని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తే కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. తెలంగాణ ప్రయోజనాల కోసమే ఆవిర్భవించినటువంటి పార్టీ కాబట్టి ముమ్మాటికి మీ ప్రభుత్వ నిర్వాకాన్ని అడుగడుగున ఎండగడతాం.